కుళ్ళు కడిగేయచ్చు, కుళ్ళు బుద్ధిని కడగలేము. అంచేతన కుళ్ళు కడగడానికి వరాహం పనికొస్తుంది, కుళ్ళు బుద్ధిని కడిగేయడానికి varahi devi పనికొస్తుంది. ఆవిడ లీల అటువంటిది. రూపాలు ఎన్నున్నా దైవం ఒక్కటే అనేటువంటి సిద్ధాంతానికి ప్రత్యేకగా ఇక్కడ మూడు విభిన్నమైనటువంటి రూపాలు కలిగిన దేవతల్ని మనం ఆరాధన చేస్తున్నాం. ఒకరు varahi devi, పరమేశ్వరుని ధర్మపత్ని. లలితా సహస్రనామాల్లో పేర్కొన్నట్లుగా సప్తమాతృకలలో varahi devi ఒకరు. వారాహితో సహా ఏడుగురిని సప్తమాతృకలు అంటారు ప్రత్యేకంగా. ఈ ఏడు కూడా కాళికాదేవి, లలితాదేవి ధరించిన రూపాలు. అందులో varahi devi రూపం కూడా ఒకటి. ప్రతి జీవికి భగవంతుడు ఒక ప్రత్యేకమైన శక్తినిచ్చాడు. అంచేత అమ్మవారు వరాహ రూపం కూడా ధరించింది. అందుకే మనకి అక్కడికి ఆకారం varahi devi రూపంలో ఉంటుంది. ఆవిడ స్త్రీ రూపం ధరించింది కాబట్టి వారాహి అన్నారు, లేకపోతే వరాహము అంటారు. ఎందుకు ధరించవలసి వస్తుంది అంటే, వరాహం ఏం చేస్తుంది? పందికి ఉండే ఒక ప్రత్యేక లక్షణం, అది గొప్ప లక్షణం. అది దుర్గంధం ఎక్కడ ఉన్నా మనం వెంటనే ముక్కు మూసుకుంటాం, కళ్ళు కూడా మూసుకుంటాం, చూడలేం, ఆ అపరిశుద్ధతను చూడలేం కూడా. కానీ పందికి భగవంతుడిచ్చిన శక్తి ఏమిటంటే దాని ముక్కులో ఒక నాళం ఉంటుంది. ఆ నాళం దగ్గరికి వెళ్ళేసరికి మురికి సుగంధంగా మారుతుంది. అది varahi devi యొక్క శక్తి. మురికిని సైతం సుగంధంగా మార్చగలిగిన శక్తి మనలో ఉండే కుళ్ళు బుద్ధులను సైతం పద్మజాలుగా మారుస్తుంది అని మనం ఆశిద్దాం తప్పకుండా. మన బుద్ధిని మార్చాలి కదా, ఎన్ని మారినా బుద్ధి మారకపోతే ఉపయోగమే ఉంది.